కొత్త అమావాస్య జాతర పురస్కరించుకొని అమ్మవారికి మహానైవేద్యం అయితే పెడతారు. ఈ మహానైవేద్య కార్యక్రమం స్వయంగా అమ్మవారే వచ్చి నైవేద్యం స్వీకరిస్తారని భక్తుల నమ్మకం. నేనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నైవేద్యాలు పెట్టినప్పటి నుంచి తర్వాత రోజు ఉదయం తలుపులు తీసిన తర్వాత అమ్మవారు నిజంగా నైవేద్యం తిన్నారా లేదా అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అయితే నేను చూసాను. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ అమ్మవారిని ఆహ్వానించారు. తర్వాత ఒక్కొక్కరుగా బయటికి అయితే వచ్చేసారు. అందరూ బయటికి వచ్చిన తర్వాత తలుపులు అయితే మూసేశారు. తలుపులు మూసిన తర్వాత అమ్మవారికి గుమ్మడికాయతో అయితే దిష్టి తీయడం జరిగింది. మళ్ళీ ఆ తలుపులను తర్వాత రోజు ఉదయం 5 గంటలకు తెరిచారు. తలుపులు తెరిచిన తర్వాత ఏం జరిగిందో మీరే లైవ్ లో చూడండి. నేను చూసిన దాని ప్రకారం లోపలికి వెళ్ళిన వెంటనే కొన్ని దృశ్యాలను గమనించి షాక్ అయ్యాను. మొదటిగా కలసం అయితే జరిగి ఉంది. ఆ తర్వాత అక్కడ పెట్టిన నైవేద్యాలు అమ్మవారు స్వయంగా ఆరగించినట్లు ఆనవాళ్ళు అయితే కనిపించాయి.
బాగుందా?
నేను ఆ దృశ్యాలు చూసి చాలా షాక్ అయ్యాను. నైవేద్యాల మీద అమ్మవారి చేతి ఆనవాళ్ళు అయితే చూసి అక్కడికి వచ్చిన భక్తులందరూ ఎంతో సంతోషపడ్డారు. మీకు ఈ వీడియో